అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
రాఖీ కట్టడానికైతే మా బావగారు
ఏ అంటే ఈ పెద్ద పెద్దటి నోట్లో పెడుతుంటాడు, చీలుతుంటాయి,
మా సిస్టర్ అయితే వచ్చినారు రాఖీ కట్టడానికి. హాయ్ చెప్తుంది, హాయ్ చెప్పుమా. అది మా బావగారితో చెప్పారు కదా.
అవి కోసుకుంటుంటాయి ఈ పెద్ద పెద్ద ప్లేట్లు గ్లాసులు.
బావా హాయ్ చెప్పండి బావా. మా బావ అమ్మాయి అక్క అయితే వచ్చింది రాఖీ కట్టడానికి అయితే ఫస్ట్ టైం. అంటే ఇంతకు ముందు కూడా ఫస్ట్ అమ్మాయి అక్కనే, ఇప్పుడు కూడా ఫస్ట్ అమ్మాయి అక్కనే. నేను ఒకటి తీసినానే మళ్ళా నాకు అన్న చెల్లెలి అనుబంధం, అక్క తమ్ముడి అనుబంధం.
అన్నయ్య అన్నావంటే ఎదురవనా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా హెలెన్ కూడా హాయ్ చెప్తుందండి. రాఖీ కట్టించుకోవడానికైతే మేము మేమైతే రెడీగా ఉన్నాం.
అది చెప్పినా
ఇంకెవరైతే రాలేదన్నమాట. ఫస్ట్ ఫస్ట్ అయితే అమ్మాయి అక్కనే వస్తుందన్నమాట రాఖీ కట్టడానికి. రా అమ్మాయి అక్క. పోయినసారి కూడా అమ్మాయి అక్కనే కదా. గేటు వేయబలత, నీకే కదా ఫస్ట్ ఛాన్స్.
నాకే ఛాన్స్, నాకు ఛాన్స్.
ఫస్ట్ ఛాన్స్ నీకే ఎక్కడికి
ఫస్ట్ ఛాన్స్ అమ్మాయి అక్కకు. అమ్మాయి అక్క అయితే వచ్చింది రాఖీ కట్టడానికి అయితే ఫస్ట్ టైం. అంటే ఇంతకు ముందు కూడా ఫస్ట్ అమ్మాయి అక్కనే, ఇప్పుడు కూడా ఫస్ట్ అమ్మాయి అక్కనే. రాఖీ అమ్మాయి అక్క కడుతుంటే మా అన్న రాఖీలు తీస్తున్నాడు. ఇది వెరైటీ కదా.
తీసిద్దాం చేతికి.
నువ్వు పెద్దన్న
ఫస్ట్ అన్నకి పాట పుట్టిన పుట్టినరోజు కాదు కదా, ఏం పాట పాడాలి ఇప్పుడు? అన్న చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
శ్రీకాంత్ నేను రెండు మూడులే వచ్చినాయి.
నువ్వు తీరా
ఇదేనా పెళ్ళి అమ్మాయి అక్క మూడు ముళ్ళు వేయడానికి?
ఏమో రెండు మూడు వేసినాయి.
అమ్మాయి అక్కతో ఇట్లనే సరదా.
తీసిన పిన్ను ఈ పక్క
అప్పుడే తీసేసిందిలే, అప్పుడే తీసిన.
పీకినాలే పీకినాలే
అమ్మాయి అక్కతోటి ఇట్లనే సరదా సరదాగా ఉంటుంది అన్నమాట.
పిన్ను తీసినట్టే అప్పుడే తీసినట్టే కదరా.
ఉందా? నేను ఒకటి తీసినానే. మళ్ళా నాకు అన్న చెల్లెలి అనుబంధం, అక్క తమ్ముడి అనుబంధం జన్మ జన్మల సంబంధం. ఈగలు వచ్చినాయి సీటు తోటి. ఇది సగం ముక్కు వచ్చింది సీటు.
అయినా పెట్టినాలే.
అయితే ఆ సగం ముక్కు అమ్మాయి అక్క దగ్గరికి ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటే పోతారు.
నేనే ఇంత
ఫస్ట్ రాఖీ, ఫస్ట్ రాఖీ.
అమ్మా మర్చిపోయినన్నా, సారీ అన్నా.
ఎందుకు సారీ? నేనేమనుకున్నా అంటే ఇంకో స్వీట్ పెడతావు, నేను కూడా అంతే అనుకున్నా.
వేరే తీతారేమో.
దాన్ని పెట్టు.
అవు నేను రివర్స్లో ఆమె కాళ్ళు మొక్కుతుందేమో అని నేను రెడీ, అందుకే పంచ ఇట్లా అంటున్నా.
ఏ
నేను పంచ నాకు కూడా అర్థం కాలే.
యా
ఆశీర్వాదం తీసుకుంటున్నా అక్క దగ్గర.
ఆ చింతలు తీసుకో.
సరే నా నేను ముక్కుంటా, పట్టుకో.
అలా తప్పబ్బా, తీసుకురాపో. మనం ఇచ్చిన తర్వాత ఆడపిల్ల లాంఛనాలు ఆడపిల్లకి ఇచ్చేయాలన్నమాట, అందుకోసమే. ఓ చిన్న నీ రాఖీ నా రాఖీ ఫస్ట్ రాఖీ అమ్మాయి అక్క కట్టేసింది మాకు. పోయినసారి కూడా ఫస్ట్ అమ్మాయి అక్కనే కట్టింది.
ఇద్దరికి ఒకటే, ఇద్దరికి ఒకటే.
ఇద్దరికి ఒకటేలే అమ్మాయి అక్క.
ఒకటేలే
దా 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 మమ్మ, అది తీయద్దు మమ్మీ, అవి తినొద్దు మమ్మ.
దానైనా
మా మమ్మీ ఏమో అక్షంతలు ఏరుకుంటుంది. అబ్బా
కట్టమంటావా?
మేమే ఇవ్వాలి మరి.
బట్ట పెట్టు నువ్వు.
బొట్టు పెట్టాలా? ఈడుంది బా బొట్టు. ఎవరు బొట్టు అయితే
జరగదా అంత మంది
ఇస్తునమ్మ వాయనం, ఇస్తునమ్మ వాయనం.
ఇటు తీరా, ఇటు తీసిరా, ఇటు తీసిరా.
అమ్మాయి చూడు, ఇస్తునమ్మ వాయనం అంటే పుచ్చుకుంటున్నమ్మ వాయనం అంటుంది. అమ్మాయి అక్కకు కలర్ఫుల్, నేనైతే గ్రీన్ శారీ, చిన్ననైతే పింక్ శారీ. ఆ అమ్మాయి అక్కకు బాగా సెట్ అయ్యే కలర్సే ఏరుకొని తీసుకొని వచ్చినాం అనమాట. అది మాకైతే హ్యాపీ. పోయినసారి కూడా శారీస్ ఇచ్చినాము. ఎందుకనంటే మన క్షేమం కోరే వాళ్ళకు మనం ఇట్లా రాఖీ కట్టించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అందుకోసమే ఫస్ట్ సారి కూడా ఫస్ట్ రాఖీ కట్టింది, అంత బాగా జరిగింది అనమాట. ఈసారి కూడా ఫస్ట్ అమ్మాయి అమ్మాయికే కట్టింది.
ఫస్ట్ అమ్మాయికే కట్టింది రాఖీ మాకు.
పాపం లత మాత్రం చాలా మూడీగా ఉందనమాట, వాళ్ళ తమ్ముడు రాలేదని.
వస్తారులే.
ఏమో వస్తే కడతా లేకపోతే లేదు అని అంటాను. కొంచెం డిసప్పాయింట్ అయితే ఉంటుంది కదా, మా తమ్ముడు వస్తాడు వస్తాడు. ఇంతసేపు నుంచి అయితే ఫోన్ చేస్తుంది, ఎత్తలేదు. నవ్వడమేమో నవ్వుతుంది కానీ కొంచెం బాధ అయితే ఉంటుంది కదా మనసులో. హ్యాపీ అయితే హ్యాపీ ఉంది, చాలా హ్యాపీ.
బాయ్
అంతలోకి బాయా.
బాయ్, నేను పోతానా?
అత్తకంటే ముద్దు పెట్టుమా, అత్తకు ముద్దు పెట్టు.
పోయొచ్చా? ముద్దు అబ్బా ముద్దు పెట్టా దొంగన ముద్ద ముద్దు ఏంది ఇది ముద్దే రాలే? రెండు
వెళ్ళిపోతున్నావు అని ఆ ఏమో తీసుకొని వచ్చినావు, తీసుకొని పోతున్నావు అని నోట్లో పెట్టలేదని సీటు. వదిలే వదిలే అమ్మ అక్క వదిలే,
ఇదేం కాదులే, మెత్తగా మైసూర్ పాకు, మైసూర్ పాకులే.
తినిపిస్తాను తినిపిస్తాను. అది హ్యాపీగా ఉంది, చాలా బాగుంది, చాలా సంతోషం. ఇంతకు మించి హ్యాపీనెస్ ఇంకేం కావాలి. మాకైతే చాలా సంతోషంగా ఉంది. అమ్మాయి వచ్చి ఫస్ట్ అయితే రాఖీ అయితే కట్టేసింది. రాఖీ కట్టడానికైతే మా బావగారు,
ఏ అంటే ఈ పెద్ద పెద్దటి నోట్లో పెడుతుంటాడు, చీలుతుంటాయి,
మా సిస్టర్ అయితే వచ్చినారు రాఖీ కట్టడానికి. అది మా సిస్టర్ హాయ్ చెప్తుంది, హాయ్ చెప్పుమా. అది మా బావగారితో చెప్పేది కదా.
అవి కోసుకుంటుంటాయి పెద్ద పెద్ద ప్లేట్లు గ్లాసులు.
బావా హాయ్ చెప్పండి బావా. మా బావ రాఖీ కట్టడానికి అయితే వచ్చేసినారు. రాలే మీరిద్దరే.
అవునా?
ఆ.
ఎత్తుకొని వచ్చింది.
అప్పుడు మరి చిన్నపిల్లలు కదా.
ఏమమ్మా ఎక్కడ అన్నిలోనా?
లేదు లేదు,
ఈ పక్కకి వెళ్ళినా
ఏ పక్కకైతే ఉంది అన్నకి పెట్టు ముందు.
రండి ఇద్దరు ఇడికి రండి.
ఈ పక్క కంట దేవుని కూడా ఈ పక్క అంటే ఈ పక్క ఉండాలి.
ఎత్తాన్స్ ఈ పక్క ఉండు నాయనా, నువ్వు అత్త రాఖీ కడతాది
అత్త అల్లుడికి ఎందుకు కడతాది రాఖీ?
నాకురా.
మా హెలన్ ఏడ్చింది అనమాట, అందుకోసమే అమ్మాయి అక్కల ఇంటికి అయితే ఇచ్చి పంపించేసిన. పాప ఏడుస్తే మళ్ళీ ఇబ్బంది ఎందుకు, అక్కడ ఆడుకుంటుందని. నేను ఇంకా నిదానంగా వస్తారులే షాప్ కట్టేసిన తర్వాత అని నేను అందుకే సైలెంట్గా
ఇంకా మేము ఇంటికి పోదా, మళ్ళీ ఇంటికి పోతే లేట్ అయిపోతుందేమో అని ఇంకా ఇద్దరం
నేను అప్పుడు కూడా అనుకున్నాలే, ఫస్ట్ సారి కూడా వ్యాపారం ఉంటుంది కదా, వాడు అసలు నోరు తెరవడు, ఆపెట్టుకు ఆపెట్టుకున్నాడు ఆపెట్టుకు
పెట్టుకో నా పెట్టుకో.
వద్దు వద్దు ఏడ్చొద్దు ఏడ్చొద్దు.
వద్దు వద్దు వద్దు.
ముందు ఆ అన్నాడు, మళ్ళీ ఎందుకు ఆగిపోయినాడు.
నాయన కదా.
పోయినసారి వినాయకుడే కట్టినావు, ఈసారి వినాయకుడే కట్టినావమ్మా.
మీకంతా బాగుండాలని
అది పోయినసారి అంతా బాగా జరిగింది, ఈసారి అంతా బాగా జరగాల.
అదే పొద్దున్నే అయిపోయింది. పొద్దున్నే కట్టేసి
చల్లగుండమ్మా, ఆయుర ఆరోగ్యాలతో షాప్ మంచిగా నడిపించుకుంటూ మా మా బావని మంచిగా చూసుకుంటూ పిల్లల్ని బాగా చూసుకుంటూ బాగుండమ్మా.
బాగా చూసుకుంటానా.
అదే
పాట పాడమ్మా ఆరా నీకు మా ఇది, పాట పాడమ్మా ఆరా నీకు మా ఇది. అవి కార్తీక దీపాలు కదా.
కార్తీక దీపాలు కావాలా?
ఇది మీ ఇద్దరి దిష్టి పోయి మీ ఇద్దరు బాగుండాలని వరకు.
ఆహా అంతే మరి.
ఏమంటే నేను స్కూల్లోకి పోతున్నాను చెప్పడానికి, స్కూల్కి పోతున్నా.
పట్టుకో.
ఇంకా నాకు స్కూల్కి పోబట్టినప్పటి నుంచి టైం లేదు, అందుకు ఏం పట్టించుకోకుండా నా పాటికి నేను.
కొత్త కడే
ఇప్పుడు అద్దాలు బాగా ఏంటాయిలే రా, ఎండలోనే నల్లగా ఉంది.
మాదే ఫస్ట్
అంటే మా అంతేలే ఫస్ట్
డ్రెస్ బాగుంది, కింద నాకు ఇచ్చావు. నాకు ఇట్లాంటివి కింద నాకు రాలని భలే ఇష్టం.
డిమార్ట్లో ఉండే.
అవి చూసినా మొన్న
డిమార్ట్ నా లాస్ట్
తెచ్చిన, నేను
ఆడ డిమార్ట్లో.
బాగుంది, ఇంకా చిన్నవి కూడా బాగున్నాయి.
తెచ్చినవి ఎట్లు, నేను తెచ్చినవి రెండు పాయింట్లకి ఒకటే టీ షర్ట్ బాగున్నాయి నీట్గా.
స్వీట్ కప్పిచ్చి కప్పిచ్చి
ఇప్పుడే కపోవడం
అయితే ఆగండి, ఆశీర్వదించినాను.
అదే మా పదా మా అయిన వాళ్ళ ఇంటికంటే సిరి నన్ను చూడు, నేను ఎంత రోతగా ఉన్నాను, నేను రాను బాగున్నాడు.
ఏముంది బావ, పని చేసుకుంటే ఎట్టున్నా పర్వాలేదు. ఏ తీసుకో ఇది ఇది
లేదమ్మా
బండి
నీళ్ళు ఏమన్నా
లే నాకడతారా?
మా బావ బండి దిగండి.
ఎట్లా ఆహా.
స్వీట్ పెట్టుకోరా.
కసిరికి స్వీట్ పెట్టొద్దు.
అదే దాన్ని తక్కువ స్వీట్.
ఆహా, స్వీట్ షాపే కాబట్టి ఇక తక్కువ స్వీట్ తింటారా?
తక్కువ అసలు ఏమైనా ఊరే రుచి చూపించే వరకే
ఇక అది తినే వరకే అక్కడికే వెగటైపోతుంది.
ఆ స్మెల్కు.
ఇక స్వీట్లు అవి అన్నీ చేస్తానే ఉంటారు కాబట్టి రామ్మా, ముందు మాది అయిపోవాలి బావా. ఎవరి వంతన అదే.
నెక్స్ట్ సంవత్సరం నుండి ఒకటే దాన్ని, రెండు దావాకండి.
ఆహా, లేదు లేదు
సరిపోదా బాబు?
ఉమ్మా ఒక్క నిమిషం చూపిస్తా. మళ్ళా ఏమంటారంటే ఖాళీ డబ్బాలు కూడా అనే కామెంట్ పెట్టేటోళ్ళు ఉంటారు.
నిజంగా
అమ్మా నేను భయం అదేమ్మా, మనకి ఇచ్చేటోళ్ళకి తీసుకునేటోళ్ళకి ఏమి ఉండదు, ఎవరో ఒక్కరైనా పెడతారు.
ఏం చేసాం కాదు.
ఏదైతే ఏంది బావా, నాకు మనకి కవర్ ఇస్తావు.
ఉంది, బాగుంది వదిలే, నచ్చిందా?
బండిలో వెళ్ళాలే బావా.
వాడు రాడు. ఆ పాప అయినా కొంచెం మేలు వస్తుంది కానీ రావడం రావడంతో భయపడింది.
అత్తగా
నువ్వేందో చిన్న ఉన్నట్టున్నావే.
బొబ్బలు
నీ కూలి కళ్ళ జోడు కాదమ్మా,
కూల్వే, అందుకే వస్తానే బ్లాక్ గా ఉండింది.
అందుకే ఎండలోకి వస్తానే
ఆహా, మామూలుగా వేరేటి కదా నీ ఉండేటి.
నీవు మార్చుకున్నా, మళ్ళీ కూల్వి తెచ్చుకున్నా.
ఆహా,
అంటే ఎండలో ఉన్నప్పుడు అట్లా బ్లాక్ అయిపోతాయి, ఇంట్లోకి వస్తే నీడలోకి నార్మల్.
నల్లంగా వస్తాయిలే.
మరీ బ్లాక్గా కనిపిస్తే నేను ఎండక పెట్టుకుందేమో అనుకున్నా.
కాదు కాదు, పోదామా ఇంటికి పాప ఉంది.
పనైనా అత్తగాడికి
వాడు మీ ఇంటికి వస్తే ఇరవై నాలుగు గంటలు ఏడుతానే ఉంటాడు ఇక.
మా అమ్మ కూడా ఇప్పుడు అట్లే తయారైంది.
ఈ మధ్య.
బాయ్ నాన్న, బాయ్
బాయ్ చెప్పు అత్తకు.
బాయ్ చెప్పు, పోతానంగా.
వాడు చెప్పడు తక్కువ,
సెకండ్ అత్తకు సెకండ్.
హైఫై ఇవ్వాలి, సెకండ్ వద్దులే. హైఫై హైఫై కొట్టాలి, కొడతాది కిందన కూడా కొడతాది.
ఆమె కొడుతుంది.
హైఫై కొట్టంటే ఈమె వాళ్ళ నాన్న అన్ని హైఫై ఇమ్మ అంటే వాళ్ళ నాన్న తెచ్చాలి.
ఆమె హుషారా.
బాయ్ నాన్న, బాయ్ బాయ్ వదిలే, బాయ్ నాన్న, బాయ్.
బాయ్.
సరే.